Welcome to Dare Media. Ganapati Navaratri వేడుకలు నిర్వహించే కమిటీలు ప్రశాంతంగా ఉత్సవాలు చేయాలని తాడేపల్లిగూడెం తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, రూరల్ సిఐ రవికుమార్ కోరారు. తాడేపల్లిగూడెం మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు, విఆర్ఓలు, మహిళా పోలీసులతో ఉత్సవాల కమిటీ నిర్వహణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉత్సవాలు నిర్వహించేవారు తప్పనిసరిగా సింగిల్ విండో విధానం ద్వారా అనుమతి పొందాలని, శాంతి భద్రతలకు ఏమాత్రం విఘాతం కలిగించినా ఉపేక్షించేది లేదని సిఐ రవికుమార్ హెచ్చరించారు. ప్రభుత్వం ఉత్సవాల నిర్వహణకు అడ్డంకులు లేకుండా సులభతరంగా అనుమతి తీసుకునేలా యాప్ ద్వారా అనుమతి పొందవచ్చని సూచించారు. దీనికోసం గ్రామ స్థాయిలో విఆర్ఓ, కార్యదర్శి, మహిళా పోలీసుల ద్వారా వివరాలు పొందవచ్చని తెలిపారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉత్సవాల నిర్వహణ ప్రశాంతంగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎం వెంకటేష్, ఎస్ఐ ప్రసాద్ పాల్గొన్నారు.
సందర్భంగా ఎవరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు లేకుండా మట్టి విగ్రహాలు మాత్రమే వినియోగించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిమజ్జనానికి డీజిల్ కానీ ఎటువంటి ఏది ఉన్నా కానీ ముందుగానే పర్మి డీజిల్కి అయితే పర్మిషన్ లేదు. అదేవిధంగా మండపాలు నిర్వహించే యజమానులు ఎవరైనా సరే ముందుగానే మాకు ముందు సమాచారం ఇవ్వాలి. వాళ్ళు ఏ విధ ఏ రోజు నిమజ్జనం చేస్తారు అనే విషయాలు తెలియజేయాలి. అదేవిధంగా ప్లాస్టిక్ తాడేపల్లిగూడెం అర్బన్ అండ్ రూరల్లో నిషేధం కాబట్టి భోజ అన్న సమారాధన చేసే వాళ్ళందరూ కూడా ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్కి సమానమైనటువంటి వేరే దాంతో చేయాలి. అదేవిధంగా అక్కడ డస్ట్బిన్స్ కానీ మంచినీటి సౌకర్యం అనేది ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నిమజ్జనం చేసేటప్పుడు within the eight o nine o'clock లోపులోనే నిమజ్జనం పూర్తి చేయాలి. పంటకాలు కలుషితం కాకుండా అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఇమీడియట్గా లైన్స్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తారు కాబట్టి పండగకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా అందరూ జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తారు.
తాడేపల్లిగూడెం రూరల్ సర్కిల్ పరిధిలో తాడేపల్లిగూడెం రూరల్ మండలంలో ఆ, వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి ఈ రోజు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగిందండి ఎంఆర్ఓ గారి ఆ, ఆధ్వర్యంలో. ఇందులో భాగంగా పోలీస్ పాత్ర పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, ఈ ఉత్సవాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ సింగిల్ విండో విధానంలో డీజీ గారి డైరెక్షన్స్లో మా ఎస్పీ గారు ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనికేట్ అయ్యే విధంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈ సింగిల్ విండోలో అప్లై చేసినటువంటి పర్మిషన్స్ అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేకుండానే పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మైక్స్ కానీ, అదేవిధంగా ఉత్సవాల దగ్గర సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ కనెక్షన్ సంబంధించి అదర్ లైన్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని మేము పర్మిషన్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్ లో ప్రతి మండపం దగ్గరికి పోలీస్ కానిస్టేబుల్స్ వెళ్ళి అక్కడ వివరాలను సేకరించి వాళ్ళకి మండపంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా లాండ్ ఆర్డర్ పరంగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరుగుతుంది. అలాగే మేజర్ మండపాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాలంటీర్ సర్వీస్ ని యూజ్ చేసుకోవడానికి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కమిటీస్ తో కూడా మీటింగ్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి విలేజ్ లోని శాంతియుత వాతావరణంలో, అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చిన పిలుపుకు అనుగుణంగా పొల్యూషన్ ఫ్రీ అట్మాస్ఫియర్ లో ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి సంబంధించి పోలీస్ వైపు నుంచి కావాల్సిన సహకారం పూర్తిగా అందిస్తూ, శాంతి భద్రతలు పరిరక్షిస్తూ ఈ ఉత్సవాలని ఆ, జరుపుకోవడానికి మేము సహకరిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. Thank you.